ఇలా ఈ వీడియో ఒక యూట్యూబ్లో కాకుండా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో వస్తుందండి మన వీడియో రీల్స్ అయితే. ఈ రీల్స్ని చూసి అబ్బో ఈ వీడియోలన్నీ మేమే చూస్తున్నామే అన్నట్టు ఎంతోమంది తెగ ఫీల్ అయిపోతారు. అన్న యూట్యూబ్లో కూడా ఉంటుందన్న, యూట్యూబ్లో అది కాక మిర్చి గురించి పూర్తి వివరాలు డైలీ అప్లోడ్ చేస్తాం మనము. మిరపకాయలు ఏ క్వాలిటీ ఎలా జరిగింది, మార్కెట్ పరిస్థితి అంతా యూట్యూబ్లో డైలీ మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాం. రైతులకి సపోర్ట్గా ఉంటాం. వీలైన దీనిగా మన ఛానల్కి లైక్ చేసి సపోర్ట్ చేయండి. పెద్ద వీడియోలో పూర్తి వివరాలు చూసి తెలుసుకోండి. ఈరోజు డేట్ అంటారా, సెప్టెంబర్ నెల అండో, సెప్టెంబర్ నెల పదమూడో తారీఖు రెండు వేల ఇరవై అనగా శనివారం. కానీ వీడియో శనివారం నాడు తీసినాను అనుకోకుండా నిన్న శుక్రవారం నాడు తీశాను. ఈరోజు శనివారం నాడు మీకు పెడతాంలే అని చెప్పి అర్థం చేసుకుంటానని వీడియో పెడతాం జరుగుతుంది. అలాగే చాలామంది మిరపకాయల రేట్లు ఇంకా పెరుగుతాయా, ఎంతవరకు పెరుగుతాయి, మార్కెట్ పరిస్థితి అనేది చాలామంది కామెంట్లు చేస్తున్నారు. వారందరి కోసం అయితే నేనైతే ఫుల్ వీడియోలు మీకు పూర్తి వివరాలు అప్లోడ్ చేసి ఉన్నాను. అది కూడా మీకు కొద్దిసేపు అప్లోడ్ అవుతుంది. వీలైతే మన ఛానల్కి లైక్ మాత్రం చేయండి, మర్చిపోదు, సపోర్ట్ చేయండి వీలన్నా దీనిగా. Guntur Mirchi daily live updates మన ఛానల్ గుంటూరు మార్కెట్లో వివరాలు చెప్తాం. వీలైతే లైక్ చేయండి ఫ్రెండ్స్.